హలో అండి, అందరికీ నమస్తే. Welcome to the Naidu incubator farms and E M R farms. Guys, కస్టమర్స్కి అయితే బెస్ట్ క్వాలిటీలో మంచి రిజల్ట్ రావడానికి ఓన్గా మనమే ప్రిపేర్ చేసి మనమే తయారు చేసి ఇస్తున్నామండి. ఎందుకంటే ఒక ఎయిటీ ఎగ్స్ వేసినామంటే సిక్స్టీ టు సెవెంటీ ఎగ్స్ పిల్లలు రావడానికి సొంతంగా మనమే చాలా కేర్ తీసుకొని మరి ఓన్గా తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు రాకుండా కస్టమర్స్కి వన్ ఇయర్ వ్యారంటీ, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మేమే మళ్ళీ చేసి ఇస్తాం. ఏమైనా దాంట్లో కాలిపోతే కూడా మేమే పంపిస్తామండి వన్ ఇయర్ వరకు. సో దీని కాస్ట్ వచ్చేసి చాలామందికి తెలియదు కదా, ఈ వీడియోలో చెప్తున్నాను. ఎక్కడున్నా విత్ ట్రాన్స్పోర్ట్తో కలిపి ఎయిట్ థౌజండ్ పడుతుందండి. ఇక్కడ మా సరౌండింగ్లో ఎక్కడున్నా మా ఏరియాలో అంటే మా జోగులాంబ గద్వాల్ డిస్టిక్ నుంచి ఒక అంటే ఎర్రవల్లి చౌరస్తా నుంచి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపు ఫ్రీ డెలివరీ అండి. ఎట్లా అంటే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఎవరికైనా నాన్ లోకల్ ఉన్న వాళ్ళకు విత్ డెలివరీ ఛార్జెస్తో కలుపుకొని ఎయిట్ థౌజండ్ పడుతుందండి. సో ఇది కొత్తగా తీసుకునే వాళ్ళు ఎందుకు ఇది ఇంత కాస్ట్ పడుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉంది. మేము వాడిన తర్వాతనే కస్టమర్స్కి ఇవ్వాలనేది మా ఉద్దేశం కాబట్టి కస్టమర్స్కి మేము మంచి క్వాలిటీలోనే మంచి రిజల్ట్ రావడానికి ఇస్తున్నాం. సో కాస్ట్ ఎక్కువ అనుకోవద్దండి, ఎందుకంటే ఒక్కసారి ఎగ్స్ లేపినాయి అనుకో, ఒక్కసారి వచ్చిన పిల్లల ధర కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఇది రిపేర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ, మంచి క్వాలిటీ. సో దానికోసం మీరు కాస్ట్ ఎయిట్ థౌజండ్ అంటే ఫ్లిప్కార్ట్ లేకపోతే తక్కువకి వస్తుంది, ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో ఇంత రేట్ లేదు కదా అనుకుంటే, అన్న మీరు తీసుకున్న తర్వాత ఆన్లైన్లో తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చినాక ఏదైనా చెడిపోయిందంటే అసలు ఎవరు పట్టించుకోరు. సో మనం ఏంటంటే ఏదైనా పోయినా మనము మన ఫామ్ నుంచే వాళ్ళకి స్పెషల్గా పంపిస్తాం. మళ్ళీ ఎక్కడున్నా ఫ్రీ ఛార్జెస్తో వాళ్ళకి అప్పుడు ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోము. సో మనం చెప్పేది ఏంటంటే ఆన్లైన్ని నమ్మి మోసపోకండి, మనము ఇక్కడ చూసి తీసుకొని పోండి. ఒకవేళ మీకు అవైలబుల్గా లేదంటే మనం విత్ వీడియో ప్రూఫ్తో సహా మనం వీడియో పెడుతున్నాం కాబట్టి మన అడ్రస్ అన్నీ ఉంటాయి. ఏమైనా డౌట్లు ఉంటే కూడా డైరెక్ట్ మన లొకేషన్కి వచ్చి తీసుకోవచ్చు. కస్టమర్స్కి మంచి క్వాలిటీలో ఇవ్వాలా, మంచి సక్సెస్ రేట్ రావాలనేది మన ఆశ ఆశయం కూడా. ఈ కో మన కోళ్ళ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కస్టమర్ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా డెవలప్ కావాలి. అందుకు మా సహకారంతో కూడా ఇంక్యుబేటర్స్ మా నుంచి కూడా మీకు ఇస్తే బాగుంటుంది కదా, మేము మనమే ఓన్గా తయారు చేద్దాం కదా అనే ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చినామండి. ఏమైనా డౌట్లు ఉంటే కూడా నా నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. జై హింద్, జై భారత్.